నమస్కారం, నేను మీ కృష్ణను. Krishna Resolve ఛానల్కు స్వాగతం. సాయి
2-3 రోజుల నుండి ఏ.ఆర్. రెహమాన్ వివాదాన్ని చూస్తున్నాం. అసలు ఏమిటి వివాదం? గత 8 ఏళ్లలో పవర్ షిఫ్ట్ జరిగింది. నాకు అవకాశాలు తగ్గుతున్నాయని ఏ.ఆర్. రెహమాన్ అన్న మాటలు ఇప్పుడు పెను తుఫానును సృష్టించాయి. అయితే చాలా మంది దీన్ని మతపరమైన కోణంలో చూస్తున్నారు. రెహమాన్ నాకు అవకాశాలు తగ్గడానికి నేను ముస్లిం కావడమే కారణం అని అంటున్నారని ఎవరైనా అనుకుంటే అది ముమ్మాటికి పొరపాటే. ఎందుకంటే వాస్తవాలు వేరేలా ఉన్నాయి. ఉదాహరణ 1, చావా సినిమా డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ ఒక హిందూ. ఆయన రెహమాన్ మ్యూజిక్ మాత్రమే కావాలని పట్టుబట్టి మరీ ఆయన్ని తీసుకున్నారు. ఉదాహరణ 2, భవిష్యత్తులో రాబోతున్న అత్యంత ప్రతిష్టాత్మక చిత్రం రణబీర్ కపూర్ రామాయణ్. ఈ సినిమా కూడా సంగీతం అందిస్తోంది రెహమాన్ గారే. ఇంత పెద్ద అవకాశాలు పొందుతున్న రెహమాన్ నేను ముస్లింని కాబట్టి అవకాశాలు రావట్లేదని అంటారా? అన్నారు. మరి ఆయన అన్న ఆ పవర్ షిఫ్ట్ వెనుక, communal thing వెనుక ఉన్న అసలు కారణం ఏంటి? ఈరోజు ఈ వీడియోలో లోతుగా విశ్లేషిద్దాం. దానికి ముందు వివాదానికి కారణమైన రెహమాన్ మాటలు క్లారిటీగా విందాం.
I know you're a very positive man, and I know you're a man of faith, but in that period, I mean, I can see today in 2025, there's a lot of prejudice that exists within the Hindi film landscape of people who are not from Maharashtra, who are not from that language, who don't speak that language, who are not natively from there. And I can see today there's still so much discrimination that exists against the Tamil community within Bollywood as well. So that's why I asked you, what was it like in the 90s? Did you ever face...
Maybe I didn't get to know all this stuff. Maybe God <laughs> concealed all this stuff. But for me, I never felt any of those. Past 8 years, maybe, because the power shift has happened. People who are not creative have the power now to decide things. And this might have been a communal thing also, but not in my face. But I hear, like Chinese whispers, that this happened and they booked you, and the other company, the music company, went and funded the movie and got their 5 composers. And I said, oh, that's great. Rest for me. I can chill out with my <laughs> family.
But you have to have such a positive...
ఈ వీడియోలో ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి హిందీ చిత్ర పరిశ్రమలో మహారాష్ట్రకు చెందని వారు, ఆ భాష మాట్లాడని వారు, అక్కడ స్థానికులు కాని వారిపై చాలా వివక్ష ఉంది. నేటికి బాలీవుడ్లో తమిళ సమాజం పట్ల చాలా వివక్ష కనిపిస్తుంది. అందుకే నేను అడుగుతున్నాను, 90వ దశకంలో పరిస్థితి ఎలా ఉండేది
అని అడిగినప్పుడు రెహమాన్ ఏం చెప్పాడు? బహుశా నాకు ఇవేమీ తెలియలేదేమో.
బహుశా దేవుడు వీటన్నింటినీ నా నుండి దాచుంచాడేమో. కానీ నా వరకు నేనెప్పుడూ అలాంటివి అనుభవించలేదు.
ఇక్కడితో రెహమాన్ క్లియర్గా చెప్పేశాడు, తాను ఏ వివక్ష ఎదుర్కోలేదు అని.
మరి వివాదం ఎక్కడా? రెహమాన్ మాటలు మనం కొనసాగిస్తే అసలు వివాదం ఏంటో, అందులో వక్రీకరణ ఏంటో అర్థమవుతుంది.
ఏ.ఆర్. రెహమాన్ ఏమన్నారంటే, గత 8 ఏళ్లలో బహుశా ఒక అధికార మార్పు జరిగింది. ఈ సృజనాత్మకత లేని వ్యక్తుల చేతుల్లోకి అధికారం వెళ్ళింది. ఇది ఒక కమ్యూనల్ థింగ్ కూడా కావచ్చు. ఏంటి సబ్ టైటిల్స్ లో మతపరమైన విషయం అని ఉంది, అదెందుకు చెప్పట్లేదని మీరు అనుకోవచ్చు. అయితే నేను ఎందుకు అది చెప్పట్లేదో మునుముందు అర్థం అవుతుంది. తర్వాత వారు నన్ను ఎంపిక చేసుకున్నారని, కానీ వేరే మ్యూజిక్ కంపెనీ ఫండింగ్ ఇచ్చి వారి 5 కంపోజర్లను తెచ్చుకుందని పుకార్లు విన్నానని రెహమాన్ చెప్పారు. ఇక మనం వదిలేసిన మతపరమైన విషయం, కమ్యూనల్ థింగ్ విషయానికి వస్తే, సందర్భం బట్టి వాడే పదానికి అర్థం మారుతూ ఉంటుంది. కమ్యూనల్ అనే పదాన్ని మీడియా రాజకీయ వార్తల్లో మతానికి సంబంధించిన అర్థంలో వాడి వాడి రెహమాన్ కమ్యూనల్ థింగ్ అనగానే మతపరమైన విషయం అని కన్ఫర్మ్ చేసేసుకుని రెహమాన్ బాలీవుడ్ తనను దూరం పెట్టడానికి కమ్యూనల్ థింగ్ అంటే మతపరమైన విషయం కారణమని మన మీడియా వార్తను ప్రచారం చేస్తుంది. మీడియా కమ్యూనల్ అనే పదాన్ని కేవలం మతపరమైన అనే అర్థంలో మాత్రమే వాడుతుందా అంటే కాదు. వివిధ సందర్భాల్లో మీడియా వేర్వేరు అర్థాల్లో మీడియా వాడింది. అయితే అన్ని సందర్భాల్లో కమ్యూనల్ అనే పదాన్ని వాడింది. ఒక నిర్దిష్ట సమూహం లేదా నిర్దిష్ట వర్గాన్ని సూచించేందుకే. ఇందులో మతం కూడా ఒక సమూహం.
మీడియా కమ్యూనల్ అనే పదాన్ని వివిధ సందర్భాల్లో వేర్వేరు అర్థాల్లో ఎలా వాడింది అని
ఒకటి కాదు రెండు detailed Gemini AI deep research reports డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక రెహమాన్ ఈ కంటెక్స్లో అంటే గత 8 ఏళ్లలో పవర్ షిఫ్ట్ జరిగింది, సృజనాత్మకత లేని వ్యక్తులు నిర్ణయం చేస్తున్నారు, వారు నన్ను బుక్ చేసుకుంటారు కానీ మ్యూజిక్ కంపెనీలు వారికి ఫండింగ్ ఇచ్చి నన్ను వద్దు అని నలుగురు ఐదుగురు మ్యూజిక్ కంపోజర్స్ను పెట్టుకుంటారు అని చెప్పిన సందర్భంలో కమ్యూనల్ అనే పదానికి మతం అనే అర్థం తెచ్చి ఫోకస్ చేసి చూపటం మీడియాకి ఎంతవరకు సమంజసం? మీకు ఇంకా అర్థం కావాలంటే ఇంకా లోతైన సమాచారంతో విశ్లేషణ చేయాలి. పైకి కనిపించే సమాచారంతో విశ్లేషణ చేస్తే నిజం తేలదు, నా వాదన నిలవదు. అసలు రెహమాన్ గత 8 ఏళ్లలో పవర్ షిఫ్ట్ అయింది అని చెప్పిన మాట పరిశీలిస్తే వారెవరు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే నాకు ఆసక్తికర విషయం తెలిసింది.
గత 8 ఏళ్లలో T-Series వంటి సంస్థలు బాలీవుడ్ మ్యూజిక్ మార్కెట్ను తమ గుప్పిట్లోకి తెచ్చుకున్నాయి.
బడ్జెట్ తగ్గించుకోవడానికి మరియు తక్కువ సమయంలో ఎక్కువ కమర్షియల్ హిట్స్ సాధించడానికి ఒకే సినిమాకు నలుగురైదుగురు చిన్న కంపోజర్లను పెట్టుకుని పాటలు చేయించుకోవడం ఈ సంస్థల ప్రధాన వ్యూహం. సినిమాకు ఏ పాట ఉండాలి, ఏ గాయకుడు పాడాలి అనేది దర్శకులు లేదా మ్యూజిక్ డైరెక్టర్లు కాకుండా ఈ వీళ్లే చేస్తున్నారు. మరీ ముఖ్యంగా T-Series వంటి కంపెనీలు ఒక సినిమా సంగీతానికి సంబంధించిన అన్ని హక్కులను కాపీరైట్స్ జీవితకాలం కోసం కొనుగోలు చేస్తారు.
మళ్ళీ కొనుగోలు చేసిన ఆల్బమ్స్ లో రిమిక్స్ చేస్తారు, యూట్యూబ్, స్పాటిఫైలో పెడతారు, ఇన్స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫామ్స్ లో రీల్స్ కోసం వాడకానికి ఇస్తారు.
అయితే దీనివల్ల ఆ సంగీతం ద్వారా వచ్చే రాయల్టీలు ఆ మ్యూజిక్ డైరెక్టర్లకు కాకుండా పూర్తిగా కంపెనీకే వెళ్తాయి. మరోపక్క రెహమాన్ ఈ పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకిస్తారు.
సంగీత సృష్టికర్తగా తనకు కూడా ఆ హక్కుల్లో భాగం ఉండాలని ఆయన పట్టుబడతారు. రెహమాన్ తన హక్కుల కోసం ఎంతగా పోరాడతారంటే,
కొన్ని పెద్ద సినిమాలకు సంగీతం అందించేటప్పుడు రాయల్టీ షేరింగ్ ఇస్తేనే సంతకం చేస్తానని ఖచ్చితంగా చెబుతుంటారు.
ఇది T-Series వంటి మ్యూజిక్ కంపెనీలకు రెహమాన్కున్న వైరుధ్యం. పవర్ షిఫ్ట్, సృజనాత్మకత లేని వ్యక్తులు అన్న రెహమాన్ మాటల వెనుక గూఢార్థం. ఇప్పుడు మీరే చెప్పండి, రెహమాన్ మతవర్గం గురించి ప్రస్తావించాడా లేక T-Series వంటి వ్యాపార వర్గం గురించి ప్రస్తావించాడా? రెహమాన్ కాంటెక్స్లో communal thing అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది మత విషయంగానా, వ్యాపార విషయంగానా?
మీకు ఇంకా అర్థం కావాలంటే రెహమాన్ వ్యాఖ్యలు మీడియా వక్రీకరణపై detailed Gemini AI deep research report డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, చూడండి.
ఈ వీడియో చేస్తుంది రెహమాన్కు మద్దతుగా అయితే కాదు, భయంతో. నా భయానికి రెండు కారణాలు. ఒకటి, ఈ వివాదాన్ని హిందుత్వవాదులు ముస్లింల యొక్క కృతజ్ఞత లేనితనంగా చూపిస్తూ ముస్లింలపై ద్వేషాన్ని పెంచడానికి వాడుకుంటున్నారు. రెండు, ముస్లింలు రెహమాన్ వంటి వాడే ఇలా మాట్లాడుతున్నాడు అంటే మాలాంటి సామాన్య ముస్లింల పరిస్థితి ఏంటి అని అభద్రత భావానికి లోనవుతారు. దీన్నే అవకాశంగా మలుచుకుని ముస్లిం యువతను వేర్పాటువాద శక్తులు తమ వైపు తిప్పుకుంటాయి. ఇది మంచిదా సమాజానికి? నిజంగా రెహమాన్ చేసిన వ్యాఖ్యలు ఎవరి గురించో, ఏ వర్గం గురించో మీడియాకు తెలీదా? ఇదంతా తెలీదు అని నేను అనుకోను.
టీఆర్పీ రేటింగ్ కోసమో లేదా మత రాజకీయ క్రీడలో భాగం.
అయ్యో!
సామాజిక స్పృహ, బాధ్యత అనేవి లేకుండా మీడియా ఇలాంటి దిగజారుడు తనపు వార్తల వల్ల నష్టం ఏఆర్ రెహమాన్కి కాదు, సమాజానికి. చివరిగా చెప్పేది, మీడియా బాధ్యతారాహిత్యం సమాజానికి ముప్పు.
నా వీడియోలు నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా విశ్లేషణలు సమాజానికి మంచి చేస్తాయి అని అనిపించిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేసి
మరింత మందికి చేరువయ్యేలా చేయండి. మరియు నా విశ్లేషణలు మెరుగుపరచుకోవడానికి, తప్పులుంటే సరిదిద్దుకోవడానికి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.